అందరికీ నమస్కారం. నిన్న నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పోతిరెడ్డిపాలెంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ప్రతి ఒక్కరికి, దాదాపు కారులో 5 మంది, తర్వాత వాళ్ళు గుద్దిన బంక్ ఏదైతే ఉందో దాంట్లో ఒకరు చనిపోయి 6 మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన సిచ్యువేషన్. ఆ కుటుంబానికి, చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని చెప్పి, అలానే ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతులు తెలియజేసుకుంటూ, ఈ సమయంలో మీరు అందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ఖచ్చితంగా రోడ్డు ప్రమాదాలకి అతివేగంగా కారణమవుతుంది. అందరూ కూడా గమనించి వాహనాల్ని అతివేగంగా నడపద్దు. మీ ప్రాణాలే కాదు, తోటి వాళ్ళ ప్రాణాలని బలి తీయొద్దు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి చనిపోయిన వారి కుటుంబానికి నా తరపున, మా కుటుంబ సభ్యుల తరపున ప్రగాఢ సానుభూతులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.